మీడియాలో వస్తున్న వార్తలు ఇవి అవాస్తవం. అందుకను సుబ్బారెడ్డి అనే వ్యక్తి పక్కా వైసీపీకి పనిచేసిన వ్యక్తి. అలాంటి వాళ్ళు వచ్చి జయచంద్ర రెడ్డి గారు విమర్శించడం ఇది తగదు. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది చెప్తాండా, కపడదారు సుబ్బారెడ్డి తెలుగుదేశం మీద కానీ మీ ఇష్ట ప్రకారం మాట్లాడితే చూస్తూ ఊరుకోము. దయచేసి ఇది జయచంద్ర రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు. ఇది వ్యక్తిగతంగా సర్పంచ్కు ఎంఆర్ఓకు వాళ్ళకి సంబంధించింది. ఇది ప్రజలది కాబట్టి దీనికి ఇష్ట ప్రకారం వైసీపీ నాయకులు వచ్చి కబ్జా చేసినారు కాబట్టి ఈ విషయమైన మేము ఎంఆర్పీఎస్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే సుబ్బారెడ్డి జయచంద్ర రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
వీళ్ళు కలెక్టర్ గారికి కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది, గ్రామానికి సంబంధించిన భూమిని. ఈ భూమిని కేవలం ఒక ఎంఆర్ఓ గారు మాత్రమే యాక్టివేట్ చేస్తున్నారు. మిగతా నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏ విధమైన సంబంధం లేదు. కావాల్సి మా మీద బురద జల్లే దానికోసము మండలంలో ఏవేవో రెచ్చగొట్టలు వ్యాఖ్యలు చేస్తుంటారు. ఇది సబబు కాదు. పదే పదే ఖండిస్తున్నాం మేము దీన్ని. ఇలా దీని విషయమైన మేము ఎలాంటి చర్యని తీసుకోగలుగుతాము. భద్రంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తాను.
దేనికైనా సిద్ధమని దేనికి.